హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నార్త్ కొరియా అధ్యక్షుడు Kim Jong Un luxury lifestyle గురించి మీకేమైనా తెలుసా? ఆయన తన లైఫ్ని ఎలా లీడ్ చేస్తారు, ఎలా ఎంజాయ్ చేస్తారు అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. Let's get into start our video. Friends, North Korea ఇక్కడ 13 ఏళ్ల పైబడిన అందమైన అమ్మాయిలు ఒక గ్రూప్గా ఉంటారు. వాళ్ళు కిమ్ కోసం ఏదైనా చేయడానికి సిద్ధమన్నట్లుగా రెడీగా ఉంటారు. అలాగే హై ర్యాంక్ ఆఫీసర్స్ యొక్క సెక్సువల్ కోరికలు వినూత్న పద్ధతిలో తీర్చడం కోసం వీళ్ళు నిత్యం రెడీగా ఉంటారు. 2000 మంది అమ్మాయిలు ఉన్న ఈ గ్రూప్లో అమ్మాయిలను ఎప్పుడు ఏం అడిగినా ఎస్ అనే మాట మాత్రమే వినపడేలా ట్రైనింగ్ ఇస్తారు. ఈ అమ్మాయిలను ఎవరు ఎంపిక చేస్తారో తెలుసా? ఈ అమ్మాయిలను ఎంపిక చేసే బాధ్యత ఉత్తర కొరియాలోని సైన్యాధికారులు, ప్రభుత్వ ఉద్యోగులందరిపై ఉంటుంది. సొసైటీలో తిరిగే అందమైన అమ్మాయిలను చూసి కంటికి రెప్పలా కాపాడుకోవడం వీరి పని. ఇలా ప్లెజర్ స్క్వాడ్ ఎంపిక కోసం ఈ అమ్మాయిలను తీసుకొస్తారు. ఈ పని కోసం ఈ మిలిటరీ అధికారులు, ఉద్యోగులపై చాలా ఒత్తిడి ఉంటుంది. ఎవరైనా ఉద్యోగి ఒక అమ్మాయిని తీసుకొచ్చి ప్లెజర్ స్క్వాడ్ కోసం ట్రైనింగ్ ఇస్తారు. అలా ట్రైనింగ్ పూర్తయ్యాక ఆ అమ్మాయి 3 ఏళ్లలో సెలెక్ట్ కావాల్సి ఉంటుంది. అంటే ఆ అమ్మాయి ఎలాంటి విషయానికైనా నో అనే ఆన్సర్ చెప్పకుండా ఎస్ మాత్రమే చెప్పేలా ట్రైన్ ఇస్తారు. ఒకవేళ ఈ 3 ఏళ్లలో ఆ అమ్మాయి ఎంపిక కాకపోతే ఆమెను తెచ్చిన వ్యక్తి ఉద్యోగం ఊడిపోతుంది. అలాగే జైలుకి కూడా వెళ్లాల్సి వస్తుంది. అందుకే ఉత్తర కొరియాలోని ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పాఠశాలల చుట్టూ రాబందు లాంటి కళ్ళతో కాపు కాస్తూ ఉంటారు. ఎవరైనా అందమైన అమ్మాయిలు కనిపిస్తే వాళ్ళను వదలరు. అయితే అమ్మాయిలు సెలెక్ట్ కావాలి అంటే ఒక క్రైటీరియా కూడా ఉంటుంది. ఆమె స్కిన్ టోన్ బాగుండాలి, అమ్మాయి ఉన్నత కులమై ఉండాలి. కిమ్ ఇల్ సుంగ్ కాలంలో బాలికల ప్రామాణిక ఎత్తు 5 అడుగుల 5 అంగుళాలు ఉండేది. ఎందుకంటే అతని ఎత్తు కూడా అంతే ఉండేది కాబట్టి. కానీ తర్వాత ఎత్తులో మార్పులు జరిగాయి. కిమ్ జాంగ్ ఉన్ హయాంలో 5 అడుగుల 2 అంగుళాలు ఉండేలా చేంజెస్ చేశారు. ఆ తర్వాత ఆ అమ్మాయి బాడీని పరీక్షిస్తారు. వారి శరీరం మీద ఎలాంటి గుర్తులు ఉండకూడదు. అలాగే వారి స్వరం కూడా మృదువుగా ఉంటూ మాట్లాడినా పాట పాడినా చెవులకు ఆహ్లాదకరంగా అనిపించాలి. ముఖ్యంగా ఈ అమ్మాయిలు ఒరిజిన్గా ఉండాలి. అమ్మాయిల కన్యత్వానికి కూడా ఇక్కడ ఖచ్చితమైన పరీక్షలు చేస్తారు. ఈ పరీక్షలు అన్నిటిలో పాస్ అయిన అమ్మాయిని ఈ ప్లెజర్ స్క్వాడ్కు సెలెక్ట్ చేస్తారు. ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఆ అమ్మాయి జీవితంలో ఒక పీడకల లాంటిదని చెప్పొచ్చు. కానీ దీని తర్వాత వారు తమ ఇంటిని, కుటుంబాన్ని, తల్లిని, తండ్రిని మర్చిపోయి చదువును కూడా వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తర్వాత వీరు ప్యాంగ్యాంగ్ అనే నగరంలో ఉండే ఒక సీక్రెట్ స్కూల్కి వెళ్తారు. అక్కడ బ్లోజాబ్ ద్వారా ఎవరినైనా ఎలా సంతృప్తి పరచాలో ఈ పాఠశాలలో చేరే అమ్మాయిలకు నేర్పిస్తారు. ఈ పని చాలా జాగ్రత్తగా నేర్పిస్తారు. ఎందుకంటే భవిష్యత్తులో తప్పులు వంటివి జరగకుండా ఆస్కారం లేకుండా చూస్తారు. అందువల్ల అమ్మాయిలు కూడా ఈ పనిని నేర్చుకుంటారు. అమ్మాయిలు సెలెక్ట్ అయ్యాక వాళ్ళ పేరెంట్స్కి చెప్పి వాళ్ళు దేశానికి, దేశ నాయకులకు సేవ చేయడానికి వెళ్తున్నారు అని చెప్పి తీసుకెళ్తారు. ఆ మాట విన్నాక ఆ తల్లిదండ్రులు చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా అమ్మాయిలను తీసుకెళ్తున్నందుకు ఆ అమ్మాయిల తల్లిదండ్రులకు డబ్బు, బహుమతులు బాగా ముట్ట చెప్తారు. వారు వాటిని స్వీకరించడాన్ని చాలా గౌరవంగా భావిస్తారు. సెలెక్ట్ అయిన అమ్మాయిలకు హై ర్యాంక్ ఆఫీసర్స్ ఇచ్చే పొజిషన్ ఇస్తారు. హై క్లాస్ ఫెసిలిటీస్ ఉండేలా చూసుకుంటారు. దీని తర్వాత వారి జీవితంలో నాణానికి మరోవైపు ఉన్న చీకటి కోణం స్టార్ట్ అవుతుంది. ఇది వారి మరణం వరకు కొనసాగుతుంది. ప్రపంచవ్యాప్తంగా పబ్లిక్ డొమైన్లో ఈ విషయాలకు సంబంధించిన ఎక్కువ సమాచారం ఉండదు. అయితే మరి మాకు ఇంత సమాచారం ఎలా వచ్చింది అనుకుంటున్నారు కదా. కిమ్ ఇల్ సంగ్ మేనల్లుడు లియల్ నామ్ తన మరణానికి ముందు ఒక పుస్తకాన్ని రాశాడు. ఈ పుస్తకంలో ప్లెజర్ స్క్వాడ్ గురించిన కొన్ని చీకటి కోణాలు రివీల్ చేశాడు. ఆ పుస్తకంలో తన మేనమామ ప్లెజర్ స్క్వాడ్కి సంబంధించిన రహస్యాలను బయటపెట్టాడు. దీని ప్రకారం ప్లెజర్ స్క్వాడ్ యొక్క రహస్య పార్టీలు కిమ్ జాంగ్ బంగ్లాలో కానీ అతని రిసార్ట్లో కానీ జరుగుతాయట. ఈ పార్టీలకు అతిథులుగా వచ్చే ముందు వారు ఎలాంటి అమ్మాయిని ఇష్టపడతారు, ఎలాంటి లైంగిక ఆనందానికి ప్రాధాన్యత ఇస్తారు అని అడిగి తెలుసుకుంటూ ఉంటారట. దీని తర్వాత వారికి ఏ అమ్మాయి నచ్చుతుందో ఆ అమ్మాయిని వాళ్ళతో పంపిస్తారు. అలా ఆ అమ్మాయిలు వాళ్ళను సాటిస్ఫై చేస్తారు. ఈ పార్టీకి హై ర్యాంక్ ఆఫీసర్స్ వస్తారు. వీళ్ళ ముందు ఈ అమ్మాయిలు చిన్న చిన్న బట్టలు ధరించి ప్రదర్శన ఇవ్వాల్సి ఉంటుంది. చాలాసార్లు కిమ్ స్వయంగా వేదికపైకి వెళ్ళి అమ్మాయిలను టాప్లెస్గా మార్చుతూ ఉంటాడు, లేదా టాప్లెస్గా కనిపించాలంటూ ఆర్డర్స్ వేస్తాడు. వాళ్ళతో ఒక్కోసారి ఒంటిపైన సరైన బట్టలు లేకుండా చేసి డ్యాన్స్ చేయిస్తాడు. ఆ తర్వాత గెస్టులను పిలిచి బెల్లీ డ్యాన్స్ చేయమని కోరుతాడు. ఆడపిల్లలు తమ ప్రదర్శనల తర్వాత తమ దేశానికి సేవ చేసేలా డ్యాన్సుల ట్రైనింగ్ కూడా ఇస్తారు. దానికోసం వేరువేరు దేశాలకు కూడా వెళ్తుంటారు. రాత్రి అయితే చాలు కిమ్ మద్యం మత్తులో మునిగిపోతాడు. అతనికి మద్యంలో మునిగి తేలడం అంటే చాలా ఇష్టం. అతను వచ్చిన గెస్టులతో అమ్మాయిలతో ఆడుకునేవాడు. ఆటలో ఒకవేళ అమ్మాయిలు ఓడిపోతే బట్టలు విప్పేయాల్సి వస్తుంది. గెస్ట్గా వచ్చిన అబ్బాయిలు ఓడిపోతే తల గొరిగించుకునేవారు. స్త్రీలు తన ప్రైవేట్ పార్ట్స్ని సేవ్ చేసుకోవాల్సి వస్తుంది. కిమ్ దక్షిణ కొరియా పాటలను నిషేధించాడు. కానీ ఇలాంటి పార్టీస్లో ఈ పాటలు బాగా వినేవాడు. అయితే ఈ ప్లెజర్ స్క్వాడ్లోని అమ్మాయిలు దేశానికి సేవ చేస్తున్నారంటూ బ్రెయిన్ వాష్ చేసి మరీ ఆఫీసర్స్ దగ్గరకు పంపిస్తారు. ఒకవేళ ఎవరైనా వాళ్ళు చెప్పిన మాట వినకపోతే గనక ఆమె తన కుటుంబానికి దూరంగా తెలియని ప్రదేశంలో వదిలేస్తారు. అక్కడ ఆమెకు ఎటువంటి సౌకర్యాలు ఉండవు. అలానే ఆమె తన కుటుంబం దగ్గరకు తిరిగి వెళ్లకుండా చేస్తారు. బాలికలు 23 నుండి 24 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ ప్లెజర్ స్క్వాడ్ నుంచి రిటైర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ వయసు తర్వాత కిమ్ రాజవంశం అమ్మాయిలను పెద్దగా పట్టించుకోవడం మానేస్తుంది. ఇలా రిటైర్ అయిన ఈ అమ్మాయిలు సైన్యంలోనికి పంపిస్తారు, లేదా వారు ఇంకా అందంగా ఉంటే ఆఫీసర్స్కి పర్సనల్ బాడీగార్డ్స్గా నియమిస్తారు. అసలు ఈ సీక్రెట్ ప్లెజర్ స్క్వాడ్ ఎలా ప్రారంభమైంది? ఈ రహస్య స్క్వాడ్ని సృష్టించడం వెనుక కారణం ఏమిటి? కిమ్ జాంగ్ టూ దీన్ని స్టార్ట్ చేశారు. దీని వెనుక కారణం ఏమిటంటే అతను తన తండ్రి కిమ్ ఇల్సంగ్ ఎప్పటికీ నవ యవ్వనంతుడిగా ఉండాలి, అమరత్వం పొందాలి అని అనుకున్నాడు. అలా ఉండాలి అంటే తన తండ్రి రోజు కన్నెలైన బాలికలతో సెక్స్ చేస్తే వారి యవ్వనంలోని పవర్ ఇతనికి వస్తుందని నమ్మేవాడు. ఈ విధంగా అతను శాశ్వతంగా యవ్వనంతో ఉట్టిపడతాడు అని అనుకున్నాడు. 1994లో కిమ్ ఇల్సంగ్ మరణించడంతో ఈ రకమైన పద్ధతి కూడా ఆగిపోయింది. కానీ తర్వాత కాలంలో అదే సీక్రెట్ ప్లెజర్ స్క్వాడ్ రూపంలో అవతరించింది. అలా ఇప్పటికీ ఈ స్క్వాడ్ ఇలాగే ఉంది. ఇందులో ఇప్పటి వరకు చేరిన అమ్మాయిల సంఖ్య నేడు 2000కు చేరుకుంది. ఈ మొత్తం సమూహాన్ని 3 భాగాలుగా విభజించారు. మొదటి భాగం సింగింగ్ అండ్ డాన్సింగ్ గ్రూపు. వీళ్ళు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ గెస్టుల మనసులకు ఆకర్షించడమే వీళ్ళ పని. రెండవ భాగం హ్యాపీనెస్ పార్ట్. ఆమె తన గ్రూప్ లీడర్కి గెస్టులకు లేజర్ మసాజ్ చేయాలి. ఈ సమూహం మూడవ భాగం మంజో కాజో. ఈ గ్రూపులోని అమ్మాయిలు నాయకులు ఉన్నత స్థాయి అధికారులను లైంగికంగా సంతృప్తిపరచడమే వీళ్ళ పని. 2016వ సంవత్సరంలో ఉత్తర కొరియా చైనా నుండి 20 కోట్ల విలువైన అమ్మాయిల లోస్తులను కొనుగోలు చేసింది. కిమ్ తన ప్లస్ స్క్వాడ్లోని అమ్మాయిలకు ఈ చెడ్డీలు ఇచ్చి గెస్టులను సంతోషపెట్టమని చెప్పేవాడు. ఈ సీక్రెట్ ప్లెజర్ స్క్వాడ్లోని అమ్మాయిల వయసు 13 ఏళ్ల పైబడి ఉండాలి. ఈ బాలికలను వారు పాఠశాల వయసు నుంచే సెలెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. 12 నుండి 13 సంవత్సరాల వయసులో ఈ ప్లెజర్ స్క్వాడ్లో చేరిన అమ్మాయి తన తల్లిదండ్రులను కలుసుకోదు. కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులే తమ కూతుళ్ళని ఈ ప్లెజర్ స్క్వాడ్లో చేర్పిస్తారు. అయితే తన తండ్రి మరణం తర్వాత కిమ్ జాంగ్ ఉన్ ఈ గ్రూప్ని మూసేశారు. దీనివల్ల తన తల్లి ఇబ్బంది పడుతుందని తెలుసుకుని మూసేశాడు. చిన్నప్పటి నుంచి తన తల్లిని అలాంటి స్థితిలోనే చూశాడు. అయితే ఇప్పుడు ఈ ప్లెజర్ స్క్వాడ్ గ్రూప్ కాస్త లైవ్ ఎంటర్టైన్మెంట్ గ్రూప్గా మారింది. అందులో అమ్మాయిలు పాటలు పాడుతూ డ్యాన్సులు చేస్తూ ఉంటారు. ఉత్తర కొరియా నుంచి పారిపోయిన వ్యక్తుల నుంచి చాలా సమాచారం బయటకు వచ్చింది. అలా 2007లో ఓ వ్యక్తి ద్వారా ఈ విషయాలన్నీ ప్రపంచానికి తెలిసాయి. తరువాత కిమ్ జాంగ్ ఉన్ తన అంగీకారం లేకుండా ప్లెజర్ స్క్వాడ్ను మళ్ళీ స్టార్ట్ చేసిన కారణంగా అతను తన మామను కూడా చంపేశాడని అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.